మునగ చెట్టు నవల ఆఖరి భాగం విందాం. ఇప్పటిదాకా జరిగిన కథ క్లుప్తంగా ఒకసారి గుర్తు చేసుకుందాం. మునగ చెట్టు ఇంటికి సంబంధించినంత వరకు నలుగురు కొడుకులు ఒక కూతురు ఉన్న కనకమ్మ, ఆవిడ విధవరాలు. ఆవిడ భర్త పోయాడు. ఆవిడ ముగ్గురు కొడుకులు ఏదో కూలీనాలి చేసుకుంటారు. కూతురికి పెళ్ళయింది. చిన్న కొడుకు మాత్రం చిల్లరగా తిరుగుతూ ఉంటాడు, శ్రీహరి. అతను వెంకటరమణ అనే ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి వాళ్ళన్న పహల్వాను కాబట్టి వాడికి కొంచెం భయం కూడాను. ఈ లోపల కనకమ్మ ఏం చేసిందంటే కూతురు కొండలమ్మ అనమాట. ఆ కొండలు భర్తకి బాగలేదు, అంటే అల్లుడికి బాగలేదని ఊరికి వెళ్ళిపోయింది. ఎవరో చేతబడి చేశారని ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఇది ఇట్లా ఉంటే ఈ పక్క పోర్షన్లో పార్వతి రాజయ్య దంపతులు వాళ్ళు ఉంటారు. ఆ మునగ చెట్టు ఆకు రాలడము, దాంతో ఈవిడే పార్వతి తిట్లు తిడుతూ ఉండడము, ఇవన్నీ జరుగుతుంటాయి. పక్క పోర్షన్లో తోడికోడళ్ళు ముగ్గురు ఉంటారు. ఇది ఇప్పటిదాకా జరిగింది. వారం రోజులైనా కనకమ్మ తిరిగి రాకపోవడంతో కొడుకులకు ఆరాటము, కోడళ్లకు హైరానా కూడా ఎక్కువైంది. ముగ్గురు కోడళ్లకి మధ్య చిన్న చిన్న కీచులాటలు ఆరంభమై అవి చినికి చినికి గాలివానలైనాయి. నాగరత్నం ఊరు తెల్లవారకుండానే ఒకనాడు తెగ తిట్టుకోవడం మొదలుపెట్టింది తనలో తనే. వీళ్ళ చేతులు పడిపోను, ఎదవలు, పాపిష్టోళ్ళు అంటూ. ఇదే ఆమె ధోరణి. మగవాళ్ళు ముగ్గురు బయటికి పోయేదాకా మిగతా ఇద్దరు ఊరుకున్నారు. కానీ వాళ్ళనటు పోనిచ్చి, నాగరత్నం ఎవరిని అలా శాపనార్థాలు పెడుతున్నావు అని అడిగింది రంగమ్మ. ఎవర్నా, నా సొమ్ము గుంజుకున్న వాళ్ళని. రంగమ్మకు కుతూహలం ఎక్కువైంది. సావిత్రి తనకి కాదన్నట్టుగా రోటి పచ్చడి నూరుకుంటోంది. నాగరత్నం మొదట తిట్టినా కొద్ది క్షణాల తర్వాత గుడ్ల నీళ్లు సైతం కుక్కుకుంది. రంగమ్మ ఈ అదను బాగా వినియోగించుకుని, చెప్పుకుంటే నేనేం పరాయిదాన్న అక్క, ఇంకా సావిత్రి అట్లా అనుకుంటుందేమో గాని నేను నిన్ను సొంత అక్కవనుకుంటాను అంది. కాదే, నా పెట్టి తాళం నొక్కటం మర్చాను కామోలు మొన్న మాపటిళ్ళ అని మళ్ళీ గుక్కిళ్ళు మింగింది. సావిత్రి ఆ ఛాయలకు రాలే. తన పనిలో పూర్తిగా మునిగిపోయినట్టు నటించింది. మా కన్నవారింటి నుంచి అప్పుడో పైసా అప్పుడో పైసా తెచ్చి కూడబెట్టాను 25 రూపాయలు అని చెప్పి గుండె బాదుకుంది నాగరత్నం. నాగరత్నం డబ్బు పోయింది అనగానే అసలు అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది దీని దగ్గర అనే దుగ్ధతో ఒక పక్క తన మీద అభాండం వేస్తున్న భయంతో రంగమ్మ మొహం రంగులు మారిపోయినాయి. తల్లి తోడు సత్యప్రమాణికంగా నేను ఎరగను అంది నాగరత్నం. రంగమ్మ కేసి కాక దూరంగా ఉన్న సావిత్రి కేసి కసిగా చూసి అదేమన్నా తీసిందేమో అని గొణిగింది. అమ్మయ్య, భగవంతుడి దయ నా ఎందుండబట్టి ఇవాళ నిజం నీకెరికయింది అని చేతులెత్తి దేవుడికి దండం పెట్టి రంగమ్మ నాగరత్నం దగ్గరికి వచ్చి చెవిలో ఏదో ఊదింది. దానికి చాలా చిల్లర తిళ్ళెక్కువ. వాళ్ళాయన చూస్తే కానీ పైసా ఇవ్వడు, కన్నవారేమో తినడానికి కూడా లేనివారు అనకూడదు కానీ అంటూ సావిత్రి మీదకి నెట్టేసింది రంగమ్మ. అయితే సావిత్రి మాత్రం ఏం తక్కువ తినదా, మొన్న రాత్రి దిగబడ్డాడుగా దొరవారు శ్రీహరిగారు అని పరోక్షంలో ఉన్న మరిది మీదకి నెట్టేసింది. పైగా బావగారికి చెప్పమ్మా తల్లి, ఎన్నాళ్ళీ కుంపటి మా గుండెల మీద అంది. సరే అతగాడిదొక రభస అని నిస్పృహపడింది నాగరత్నం. కానీ అదే సమయానికి వదినోయ్, ఓ నాగరత్నం వదిన, మా రంగం వదిన, మరి సావిత్రి వదిన, వదినల్లారా, ఇదిగో శ్రీహరి వచ్చాడు, తెచ్చాడు సేరున్నర మాంసం అంటూ శ్రీహరి దిగబడ్డాడు. ముగ్గురు కోడళ్ళు మూతి తిప్పుకోవడంతో శ్రీహరికి ఉత్సాహం అంతా చచ్చింది. పాడు చేతులు ఎక్కడ కన్నవేసి పట్టుకొచ్చాయో అంది సావిత్రి మునగ చెట్టు మీదున్న కాకిని ఉద్దేశించనట్టుగా. కుక్కబుద్ధి పుట్టుకతో పోవాలే గాని పుట్టినాక మరి పుడకల దాకా పోదు అన్నది రంగమ్మ కాకామని ఎగిరిపోయిన కాకిని ఉద్దేశించినట్లు. శ్రీహరి కూలబడ్డాడు. చిచ్చి వెదవసంత అని గొణుక్కున్నాడు. సూటిపోటి మాటలతో ఓటి మాటలతో వదినలు తన మీద దొంగతనం ఆరోపించడంతో వాడు విజృంభించి వెర్రెక్కిపోయాడు. ముగ్గురిని కలిపి విడివిడిగానూ తిట్టాడు. ముగ్గురు కలిసి మళ్ళీ విడివిడిగాను కూడా వాళ్ళు కూడా తిట్టారు. మగవాళ్లు రాగానే అటు ఇటు తేల్చేస్తామన్నారు. శ్రీహరి నెత్తిన రాలిన మునగాకునైనా దులుపుకోకుండా తెచ్చిన మాంసం మునగ చెట్టు కింద పారేసి బయటపడ్డాడు. చెట్టు మీద కాకులు వాలి కోడళ్ల కంటే ఎక్కువ అల్లరి చేస్తున్నాయి. బయట వెంకటరమణ కళ్ళలో ఆర్ద్రత, సానుభూతి ఉన్నాయి. కొంత కోపము, అసహ్యం కూడా ఉంది. నా మీద ఒట్టు పెట్టుకొని చెప్పు, నువ్వు తేలేదా అని నిలదీసింది. వెంకటరమణ కళ్ళలోకి మండిపడుతూ చూశాడు శ్రీహరి. నీకు నమ్మకం లేదా అన్నాడు నీరసించినట్లు. మా అమ్మ లాంటి మునగ చెట్టు మీద ఒట్టు, నీ మీద ఒట్టు. నేనెప్పుడు మా అమ్మ పెట్టింది తప్పితే మరో పైసా తీయలేదు అనేసి వెళ్ళిపోయాడు. వెంకటరమణ పిలుద్దామనుకుంది కానీ కళ్ళలో నీళ్లు తిరిగాయి. శ్రీహరి తిరిగి రాకపోవడంతో నాగరత్నం తాను నమ్మడమే కాక భర్తను కూడా నమ్మించింది. సావిత్రి తనకు చేతనైనన్ని విధాలా నాగరత్నాన్ని ఓదార్చింది. శ్రీహరి మీద ఎవరికీ జాలి కలగలేదు. శ్రీహరికి వదినలు అన్న మాట గుండెలో గుణపం పోటు లాంటిది. అతగాడిని కనకమ్మ ఎన్నిసార్లు దొంగ అని తిట్టింది, నానా మాటలు తిట్టింది. నిజానికి తల్లి పెట్టెల నుంచి కొంగు నుంచి తను డబ్బులు సంగ్రహించడం మామూలే అవడం చేత అవేవీ అతగాడి లెక్కలోకి వచ్చేవి కాదు. తల్లి లేకపోవడంతో శ్రీహరికి మాట నొప్పి తెలిసింది. తల్లిని చూద్దామనిపించింది. అమ్మా అని అతని గుండెల్లో ఎవరో ప్రతిధ్వనించినట్లు కేకేసినట్లయింది. పరిగెత్తి బస్సు ఎక్కపోయాడు. కొండలకెట్లా ఉందో అని గొణుక్కుంటూ బస్సు కమ్మి అందుకున్నాడు. ఓరి శ్రీహరి ఏడకిరా అని ఎవరిదో కేక విని మా అమ్మ దగ్గరికి రా గురు అని హుషారుగా కేకేశాడు. వాడికి దుఃఖోపశమనం కలిగింది. తల్లి దగ్గరికి వెళుతున్నాను కదా అని ఉప్పొంగిపోయింది మనసు. 1000 ఏనుగుల బలమేదో లభించినట్లయింది. శ్రీహరి అల్లంత దూరాన సందు మలుపు తిరిగేసరికి కొండలి ఇంటి ముందు జనం మూగి ఉన్నారు. కొండలి రోదన, కనకమ్మ ఏడుపు వినిపించి శ్రీహరి పరిగెడుతున్నట్లు అక్కడికి వెళ్ళాడు. జనాన్ని తోసుకుని మధ్యకి వెళ్ళేసరికి నిలువునా స్తంభించిపోయాడు. గుండెలంతా దేవినట్లయింది. భర్త శవం మీద పడి కొండలు గుండెలవిసేలాగా ఏడుస్తోంది. కనకమ్మ ఎంత అన్యాయం జరిగిందే కూతురా అని గుండెలు బాదుకుంటోంది. చేరిన నలుగురు రకరకాలుగా ఓదార్చాలని చూసినా రోదన మరింత ఎక్కువైంది. శ్రీహరి కూడా అమ్మా అని ఒక్క కేకవేసి బావురమన్నాడు.
చేతపడి చేస్తే ఇంకా దక్కడన్నది ఖాయమే అని ఒకరంటే, ఏమోనమ్మా రుణం తీరింది, ఒకటా రెండా 3 నెలల యమయాతన అంది మరో ఇల్లాలు. కొండలికి వైధవ్యం ప్రాప్తించింది. ఆ పిల్లకింకా ముక్కుపచ్చలారని ఒక బిడ్డ ఉన్నాడు. వాడికి నాన్న అన్న పిలుపు రాకుండానే తండ్రి కరువయ్యాడు. ఇక భాషనంతా నేర్చుకున్నా ఆ మాట వెలిత్తి మాత్రం ఆ పసివాడిదే. కొండలు రోదించి రోదించి స్పృహ తప్పి పడిపోయింది. కనకమ్మ అదే పనిగా గుండెలు బాదుకుంటూ ఏడుస్తోంది. పోయిన ప్రాణం పోయింది. శ్రీహరి అనలకు కార్డు రాసి పడేశాడు. కొండల్ని ఓదార్చేసరికి వాడి ప్రాణాలు తోడుకుపోయినాయి. కనకమ్మ కొండల్ని ఓదార్చిన కొద్దీ ఏడవడంతో వాడికి ప్రాణం విసిగి అవతలికి పోయేవాడు. చెల్లెలికి వైధవ్యం వచ్చిందన్న వార్త వినగానే అన్నదమ్ములు ముగ్గురు కుప్పలా కూలిపోయారు. చేతబడి అన్నప్పుడే అనుకున్నా అంది నాగరత్నం. ఎంత ఘోరం అంది రంగమ్మ. సావిత్రి ఇరుగు పొరుగులకు చెప్పింది. పార్వతీ రాజేలతో సహా అంతా పరామర్శకి వచ్చారు. మునగ చెట్టు పూత పూసింది కానీ కన్నీళ్లలాగా పువ్వు రాల్చింది. పరామర్శకి మీరు వెళ్ళి తీసుకురావాలని వీధిలోని పిన్న పెద్ద ఇరుగు పొరుగు తీర్మానించడంతో సోములు తప్ప తత్తిమా అంతా ప్రయాణమైనారు. మొదటి రోజంతా ఆడపడుచుకి తగిలిన ఈ విధిఘాతానికి విచారం వెలిబుచ్చినా ఇక మీదట తమ పీకల మీదికి వస్తుందేమో ఈ బరువు అని బాధపడ్డారు కోడళ్ళు. సోములు మాత్రం ఇంటి పట్టున ఉండిపోవాల్సి వచ్చింది. ఆ వేళ రాత్రి కనకమ్మ కుటుంబ విషయాలే మాట్లాడుకుంటున్న రాజయ్య దంపతులకి ఒక గొంగళి పురుగు మునగ చెట్టు గురించి జ్ఞాపకం చేసింది. చీచీ పాడుసుదా ముదనష్టపు చెట్టు అని గొంగళి పురుగును విదిలించుకుంది పార్వతి. ఈ కొంప అమ్మి మరో కొంపకు పోదామేమిటి అన్నాడు రాజయ్య కూడా చాలా విసుగ్గా. ఆ ఉట్టికెక్క నీళ్ళమ్మ స్వర్గానికి ఎగిరిందట. ముందేమో ఈ చెట్టు నరికేస్తానని పీరాలు, ఇప్పుడేమో కొంప అమ్ముకుపోదామని అంది. నరికేనా అన్నాడు. ఎందుకులే, పూసే పిందే కాసే కాయగా ఉంది చెట్టు, నేను ఉట్టి మనిషిని కూడా కాదు అన్నది. ఆ మాటకు రాజయ్యకు చిళ్ళును చిరిచినట్లు సంతోషం కలిగింది. ఎంతో సంతోషించాడు. మునగ చెట్టుకు ఆనాటి గండం ఆ విధంగా తప్పింది. మర్నాడు మునగ చెట్టు ఇల్లు బోసిగా కనిపించింది. పార్వతికి మునగాకంతా ఊడ్చుకుంటూ విసుగుదలకి మారుగా ఏదో సంతృప్తి కలిగింది. పాపం కొండలు నిన్న మొన్నటి పిల్ల, ఎంత కష్టం వచ్చింది అని బాధపడింది. 3 రోజుల నాటికి శ్రీహరితో సహా ఒక్క కనకమ్మ తప్ప అంతా వచ్చేశారు. వెంకటరమణకి శ్రీహరిని చూడగానే సంతోషమైంది. పరామర్శించవచ్చిన వాళ్ళని పలకరిస్తోంది కానీ చూపులన్నీ శ్రీహరి మీదనే ఉన్నాయి. శ్రీహరి కూడా పెద్ద మనిషిలాగా గంభీరంగా కూర్చుని ఓసారి వెంకటరమణ కేసి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి మా అమ్మ రాలేదే అన్న వెంకటరమణ ప్రశ్నకి సావిత్రి చెప్పింది. ఎట్లాగొస్తుంది, మా ఆడపడుచును కూడా తీసుకుని మాసిక లేక వస్తుంది అని చెప్పింది. కోటళ్ళు 2 రోజులు ఏమో కొంచెం పొత్తుగా ఉన్నారు. ముఖ్యంగా ఇద్దరుగాక ముగ్గురవడంతో వాళ్ళకి వంతులు తెగలేదు.
2 రోజులు తిరగకుండానే మధ్యాహ్నం వంట కంటే రాత్రి వంట ఎంతో సులువు అనే పరిపూర్ణ విశ్వాసం ఏర్పడింది నాగరత్నానికి. ఎందుకంటే వంతుల ప్రకారం రాత్రి వంట మధ్యాహ్నపు వంట నాగరత్నానికి వచ్చింది కాబట్టి. అసలు మాపటేళ్ల చీకట్లో ఈ చావు కన్నా మధ్యాహ్నం అయితేనా అంది రంగమ్మ. అది కాదు ఇది కాదు, దాని పని ఎంతైనా బాగుంది, తిరగడం పెత్తనాలు చేయడం తప్ప మరోటి ఏమీ లేదు అన్నారు ఆ ఇద్దరు. సావిత్రి ఒళ్ళు మండిపోయింది. ఈ మునగాకు ఎత్తిపోసేసరికి నడుము పడిపోతుంది. నాకొద్దమ్మా ఈ సంత చాకరి, ఎవరి కొంపని ఎవరి బ్రతుకులని, నేను వండుకునే హక్కే నాకు లేకపోయింది అని రుసరుసలాడింది సావిత్రి. దాంతో మిగతా ఇద్దరికీ అక్కసొక్కసారిగా వచ్చింది. దాంతో అందరూ కూడా తిరగబడ్డారు ఒకరి మీద ఒకరు. మునగ చెట్టు మీద కాకి వాలింది. కోడళ్ల తగువు తీర్చేందుకు కనకమ్మ పంపిందా అన్నట్టు కాకామనసాగింది. ఇరుగు పొరుగు చేరారు. అవును సుమా, ఒక ఒరలో 2 కత్తులు ఇమడవు, ఇంతకీ ఎవరి బతుకులు వాళ్ళు బతకడం ఉత్తమం ఈ రోజుల్లో అని కొందరు తీర్మానిస్తే, మరికొందరు ముసల్ది లేకపోవడమే ఈ ముసలానికి కారణం అని గుసగుసలు పోయారు. పర్యవసానం ఏమిటి? ఎవరి వంటలు వాళ్ళు విడిగా వండుకుంటున్నారు. శ్రీహరి ఇంటికొచ్చి 3 అన్నం చట్టి ఉండడం చూసి దుంపలు తెగ, ఆడవాళ్లు వేరైపోయారన్నమాట అన్నాడు. ఎవ్వరూ మాట్లాడలేదు. రంగమ్మ మరిదికేసి ఆప్యాయంగా చూసి, రాబాబు కాళ్ళు కడుక్కురా కూడెడతా అని తోడికోళ్లకేసి గర్వంగా చూసింది. అతను స్నానానికి వెళ్ళాడు. అయితే నాకు ఇల్లు లేదన్నమాట అని గొణుక్కున్నాడు. అమ్మ రావాలి, ఈ కొంప బాగుపడాలి అనుకున్నాడు. శ్రీహరి వ్యాపారంలోకి దిగాడు. ఒక రకమైన వ్యాపారం కాదు వాడిది, రకరకాల వ్యాపారం. 3 ముక్కల ఆట ఆడగలడు. లాటరీలు పెట్టి అలగాజనానికి మస్కా కొట్టి కనీసం 3 రూపాయలైనా ఆర్జించగలడు. రంగమ్మ పీట తెచ్చివేసి కంచనిండా అన్నం పులుసు తెచ్చిపెట్టింది. సుష్టగా తిన్నాడు. అమ్మ 4 రోజుల్లో కొండల్ని కూడా తెస్తుంది అన్నాడు. ఇదిగో శ్రీహరి, మీ అన్నయ్య ఒక్కపొడిచ్చాడు ఇందా అని ఒక్కపొడిచ్చింది సావిత్రి. శ్రీహరి వీళ్ళలో కలిగిన ఈ మార్పులకు విస్తుపోయాడు. వేరింటి కాపురమే భేషుగ్గా ఉందన్నమాట అనుకుని జేబులో అర్ధ రూపాయి తీసి, రంగమ్మోదిన ఇదిగో కూర కొనుక్కొచ్చుకో అని అక్కడ పెట్టాడు. చీచీ, ఏం పని బాబు, మాకింకా నువ్వు బరువోలేదులే నువ్వు అని అర్ధ రూపాయికేసి ఆశగా చూసింది. మా అమ్మలాంటిది మునగ చెట్టు, దీని సాక్షిగా అది నా కష్టార్జితం అని అక్కడ పడేసి ఆ అర్ధ రూపాయి కాసుని అక్కడ ఉంచి శ్రీహరి బయటికి వెళ్ళాడు. రంగమ్మ అర్ధ రూపాయి తీసుకుంది. సావిత్రి నాగరత్నం చెవిలో పూటకోళ్ల తంతు అని ఊదింది. పార్వతీ రాజయ్యలొక్కరే ఇదివరకు ఒక పక్షమై మునగాకు విషయంలో పోరాడాల్సి వచ్చేది. ఇప్పుడు కోడళ్ళు ముగ్గురు 3 పక్షాలై మునగాకు విషయంలో పోరాటపడుతున్నారు. ఈ పోరు పడలేక అన్నట్టు మునగ చెట్టు పూత పట్టింది. కనకమని కొండల్ని బస్ దగ్గరే శ్రీహరి కలుసుకున్నాడు. కొండలు శ్రీహరిని చూస్తూనే బావురుమంది. బస్టాండ్లో శ్రీహరికి ఆ పిల్లను ఓదార్చడం ప్రాణ సంకటమైంది. తోవలోనే ఇంటి పరిస్థితులు తీన్తేరా అవడం గురించి విని కనకమ్మ కూడా లబోదిబోమంది. కోడళ్ళు ముగ్గురు గుమ్మంలోనే అత్తయ్య అంటూ అయ్యో కొండలు అంటూ బుడిబుడి దీర్ఘాలు తీశారు.
కొండల్ని ఓదార్చడంలో పార్వతికి వెంకటరమణకి కూడా గుండెలు అవిసిపోయాయి. ఆ రోజు రోజంతా ఆ ఇల్లు ఏడుపులతోనే నిండిపోయింది. కొండల్ని ఒక్కరితినే వదిలిపోలేదు ఈ భూమి మీద. ఈ 3 ఏళ్ల పసికందుని ఏం పెంచుతుంది పిల్ల అని నలుగురు మరింత సానుభూతి ప్రకటించారు. మర్నాడు కోడళ్ళు ముగ్గురు కూడా అత్తగారితో ఎవరు ముందు మాట్లాడతారా అన్నట్లు ఒకరి మొహాలొకళ్ళు చూసుకున్నారు. అయ్యో భగవంతుడా, ఈ కొంప ఇట్లా ముక్క చెక్కలైపోవాల్సిందేనా అని కనకమ్మ వాపోయింది. కనకమ్మ కష్టం సుఖం చెప్పుకోవడానికి వెంకటరమణ కంటే దగ్గర ఎవరు లేరు. చెప్పింది. కొండలకి దాని మరుదులు సాలినా 500 పంపుతామన్నారు. పోతే దాని కాడ ఉన్నదాంతో ఒక బర్రెను కొన్నదా, పాలవాడిని పెట్టుకుని దాని బతుకది బతుకుతాది. వెంకటరమణ శ్రీహరి గురించి అడగబోయి ఊరుకుంది. వాడు నేను కొండలు కలిసి ఉంటాం అంది ఆ సంగతి గ్రహించినట్లు కనకమ్మ. ఈ విధంగా ఆ సంవత్సరం మునగ చెట్టు పిందె వేసే వేళకి కనకమ్మ ఇంట 4 పొయ్యిలైనాయి. అయితే ఆ ఇంట 4 కాపరాలుండే అవకాశం లేదు. 3 గదుల్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వసారా అంతా కలిసి వాడుకుంటే మిగిలిన కొట్టు కనకమ్మకి కొండలకి దక్కింది. పెళ్ళానని శ్రీహరికి మునగ చెట్టు నీడే ఇల్లు. వారం రోజులకి కొండలు ఆ ఇంట పాతదైంది. నాగరత్నానికి, సావిత్రికి, రంగమ్మకి ఆడపడుచైంది. తమకి ఆడపడుచు అత్తగారు, ఈ ఇద్దరు యములోళ్లు అని భావించే వాళ్లలో కోడళ్ళు ముగ్గురు ఏకీభవించారు. గేదెని మునగ చెట్టు కట్టింది కొండలు. అయితే వానొచ్చేసరికి అది మరింత రొచ్చు చేసేది. దాంతో కొండల్ని రంగమ్మ, సావిత్రి, నాగరత్నం ముగ్గురు వంతుల వారీగా తిడుతూ ఉండేవారు. మునగ చెట్టు ఇంట ఇన్ని మార్పులొచ్చాయి. అయితే ఇందులో రాజయ్య పార్వతుల సమస్య ఏమీ తీరలేదు. అడపాదడపా వాగ్యుద్ధం జరుగుతూనే ఉంది. ఏదో ఒకరోజు మునగ చెట్టు నరికేస్తానని రాజయ్య ప్రతిజ్ఞ పూనుతూనే ఉన్నాడు. ఒకరోజు హోరున వాన కురిసింది. గేదెకి కూడా తుమ్ములొచ్చాయి. కొండలకి చలి జ్వరం వచ్చేసింది. శ్రీహరి ఆలోచించి, మునగ చెట్టు జాగాలో పాకొకటి వేయిస్తానే కొండమ్మ నీకోసం అన్నాడు చెల్లెలి మీద వాత్సల్యంతో. కొండలొచ్చి కోడళ్ళందరూ తగాదా పడుతున్నారు. కొండలొచ్చి, ఎందుకేటి దుఃఖం, మా మరిదిని ఇవాళ రప్పించి ఆ జాగా అమ్ముతే అదే కొనేస్తా అంది కనకమ్మతో నెమ్మదిగా. అయ్యో తల్లి, నీ సొంత తల్లి దగ్గర నీకు నీడలేదా అని వాపోయింది కనకమ్మ. సోములు, రాములు, నారాయణ ఈ ముగ్గురు కూడా భార్యల చేతుల్లో కీలుబొమ్మలమని మౌనంగా ఒప్పుకున్నారు. శ్రీహరి తిడుతున్నప్పుడు కూడా, ఒరే నీవు చిన్నోడివి, ఎందుకైనా మంచిది, దాని జాగా దానికి ఉణ్ణి, నోటు పత్రం ఉన్నాక ఎవరికైనా మంచిది అని సర్దుకొచ్చారు. 15 రోజులు అయ్యేసరికి మునగ పిందెలు కాస్త కాయలైనాయి. దాన్ని ఆనుకునే కొండలకి గేదెకి పాక కూడా లేచింది. కనకమ్మ వంటకు ఉపక్రమించింది. ఒకనాటి ఉదయం పడమటి కొండలకేసి ఒకటి అరా మేఘాలు చేరుకున్నాయి. వసారాల్లో కోడళ్లు పొయ్యి రాజేస్తున్నారు.
అమ్మ మునక్కాడే అన్నాడు కొండలి కొడుకు. కొండలికి మనసు పోయింది. పప్పుచారులో పడేయమ్మా నీ మనవడికి అని నవ్వుతూ గడకర్రనెత్తుకొచ్చింది కొండలు. అన్నం కలియబెడుతున్న కనకమ్మకు ఆ మాట వినిపించలేదు. కొండల కొడుకు చంద్రుడు చప్పట్లు చరుస్తూ ఆనంద పారవశ్యంతో గెంతులు వేస్తుండగా పుట్టుక్కున తెగిపడింది మునక్కాయ. కనకమ్మ అన్నం కుండం జార్చేసింది. అది వీధిలోంచి వస్తూ సావిత్రి చూసింది. ఓలమ్మో కొంత కూలిందని గావుకేకేసింది. ఏమిటి అంటే రంగమ్మ ఎడచూడు అంది. అయ్యో చెట్టంతా మేకలకి మేపిందా అన్నట్టు ఎట్టా రాల్చిందో చూడు అని విరగబడ్డారు కొండలపైన కోడళ్ళు. కొండలకి దుఃఖము ఉక్రోషం వచ్చాయి. నా మునగ చెట్టు నే కోసుకున్నా అని ఏడుస్తూనే విజృంభించింది. అందరూ అక్కడికి చేరారు. కనకమ్మ శోషెత్తిపోయింది. స్థలం అమ్మితే చెట్టు అమ్మినట్టవుతుందా? మా దేవుళ్ళాంటి మునగ చెట్టుని చెడగొడుతున్నారు వీళ్ళు, కాయలని కోసేసుకుంటున్నారు అన్నారు కోడళ్ళు. మునగ చెట్టు నాదేనే అన్నది కనకమ్మ. నా కష్టార్జితం చచ్చి స్వర్గాన ఉన్న నా మొగుడు ముల్లె అన్నది కొండలు. అలా మధ్యాహ్నం దాకా సాగుతూనే ఉంది. సోములు వచ్చి చెల్లెలి పక్షం వహించడంతో అన్నలదమ్ములు చేతులు కలిపారు. కనకమ్మ మధ్యన పడి వాళ్ళందరినీ విడదీసి ఇత్తడి కడియాలతో మొత్తింది. చివరికి కొండలకి మునగ చెట్టు మీద ఎటువంటి హక్కు లేదని, అసలు ఆ మాటకొస్తే మునగ చెట్టు ఎవరి హక్కు కాదని, ఉమ్మడి సొత్తని తీర్మానం జరిగింది. దాని ఆకునందరూ ఊడుస్తున్నారు, దాని సంరక్షణ అందరూ చేస్తున్నారు కనుక కోడళ్ళు ముగ్గురు కలిసి ఒకనాడు ఆ కాయలను కోసి నాలుగిళ్లకు పంచాలి అని తీర్మానం జరిగింది. ఆకాశం ముసురు పట్టింది. గాలి వాన ఉధృతమైనాయి. చూసావా మునక్కాయల పంపకం అన్నాడు రాజయ్య భార్యతో. నీ చేతకానితనం కూడా చూశా, అసలు ఆ చెత్తంతా ఎత్తేది నేను, నా పేరే వీళ్ళు తలపెట్టలేదు చూసావా అని చేతులు మెటికలు విరిచింది పార్వతి. వాన గాలివానగా వచ్చింది. శ్రీహరి ఇంటికి చేరలేక, చేరడం ఇష్టం లేక కాకా హోటల్లో టీ చప్పరిస్తూ మధ్యాహ్నం మ్యాట్నీలో తను చూసిన సినిమా గురించి ఆలోచిస్తున్నాడు. వెంకట్రమణ శ్రీహరి ఇంటికి చేరాడో లేదో అని ఆలోచిస్తోంది. అందరూ 7 గంటలకే చలికి వానకి జడిసి ఇళ్లలో చేరి ముసుగులు తన్ని పడకలకు ఉపక్రమించారు. మునగ చెట్టు దయ్యం పట్టినట్టు రివ్వురివున ఊగసాగింది. పిందేకాయ కూడా రాల్చసాగింది. కనకమ్మ మనవణ్ణి చేర్చుకుని ముడివేసుకుని కుక్కి మంచంలో శ్రీహరి రాకకు ఎదురుచూస్తూ కునుకుతోంది. కొండలు తన బతుకింత దిక్కుమాలింది అని కసిగా దైవాన్ని తలపోయసాగింది. సోములు, నాగరత్నం, రాములు, నారాయణ వాళ్ళ భార్యలు అందరూ కూడా అసలు గాలివానం లెక్క చేయలేదు. ఎంత రాత్రి అయిందో తెలియదు. హోర్న వాన, జోరున గాలి, ఎక్కడో పిడుగుపాటు.
పార్వతికి మెలకువ వచ్చింది. రాజయ్య గురక సైతం వినిపించినంతగా గాలివాన హోరు పెడుతుంది. ఇదో తలుపులు గడ్డలు ఇరిగేటట్లున్నాయి, కాస్త చూద్దు అంటూ భర్తను లేపింది పార్వతి. రాజయ్య కలవరిస్తున్నాడు. ఆహాహా నరికేశా పార్వతి, ముదనష్టపు మునగ చెట్టును నరికేశాను అంటూ. పార్వతి కవతల ఏదో గభేల్న కూలిన శబ్దం వినిపించింది. మళ్ళీ అతన్ని కుదిపి లేపింది. ఏమిటే అన్నాడు గొంతు ఆర్చుకుపోతుంటే. మునగ చెట్టు నరికేశానన్నట్టు కలగన్నా అన్నాడు. అది సరేగాని బయట ఏదో చప్పుడైంది, కాస్త చూడు అంది. అయితే తెలతెలవారుతుండగా గాలివాన తెరిపినిచ్చేంతవరకు రాజయ్య గాని పార్వతి గాని యువతలకు రాలేదు. కనకమ్మకు ఉలిక్కిపాటున తెలివొచ్చింది. అయ్యో దేవుడా అంటూ లేచి కొట్టు కిటికీ తెరిచి చూసింది. ఆమెకొక్క గావుకేకతో స్పృహ తప్పిపోయింది. కొండలు లేచింది. మునగ చెట్టు మొదలంటా కూలిపోయి పడి ఉంది. గేదె పెయ్యే ఆ రెండు మాత్రం దాని కింద పడలేదు. అందరూ లేచారు. రాజయ్య యువతలకి వచ్చి చూశాడు. చెట్టు కూలిపడింది తన గోడ మీదకేనైనా ఆనంద పారవశ్యంతో ఓసే మునగ చెట్టు కూలిందే అని ఇంట్లోకి పరిగెత్తపోయి జర్రం జారిపడ్డాడు. ఓర్నా దేవుడో అంటూ పార్వతి వచ్చి భర్తను లేవదీసింది. అయితే కూలిన మునగ చెట్టు కాయాన్ని కనకమ్మ దుఃఖం ఇంత పిసరు చిగురింపలేకపోయింది. మునగ చెట్టు ముగిసింది. ఇక మళ్ళీ చిగురించదు. ఇంతటితో ఈ నవల సమాప్తం. Thank you for watching.